హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ఎయిటీ త్రీ. నువ్వున్న ఈ పొజిషన్లో సర్కస్లో అవసరం అంటే అన్నాడు అర్జున్. ఒక్క ముద్దుకి ఏమీ అవ్వదు బావా అని హనీనే అర్జున్ పెదాలపై ముద్దు పెట్టింది. ఆ ముద్దుకి మన అర్జున్ బాబు బాడీలో బ్లడ్ వేగంగా పరుగులు తీయడం మొదలుపెట్టింది. ఆ ముద్దుతోనే ఆగకుండా ఇంకా ఏదో ఏదో చేయాలి అనిపిస్తుంది. కానీ ఆ ముద్దునే డీప్ కిస్గా మార్చి అతనికి నచ్చినంతసేపు పెట్టుకొని అప్పుడు వదిలాడు హనీని. ఆ బావా ఊపిరాడనివ్వకుండా అసలు ఎంతసేపు ముద్దు పెట్టుకుంటావు అని అంది హనీ ఆయాసపడుతూ. అందుకే ముద్దు వద్దే నా ముద్దుల పెళ్ళామా అంటే నువ్వు విన్నావా? ముద్దు ముద్దు అని ఎగిరి నాకేదేదో అయ్యేలా చేస్తావు. ఆ తర్వాత నాకు నిన్ను ఏదేదో చేయాలి అనిపిస్తుంది. కానీ నేను నిన్ను ఏం చేసే పొజిషన్లో ఉన్నా నువ్వు తట్టుకునే పొజిషన్లో లేవే బాబు. అందుకే డెలివరీ అయ్యే వరకు కాస్త నన్ను రెచ్చగొట్టకే ప్లీజ్. మా బంగారం కదా, ఈ టార్చర్ తట్టుకోలేకపోతున్నానే నేను అన్నాడు అర్జున్. ఏంటి బావా, నాకు దూరంగా ఉండడం నీకు అంత టార్చర్గా ఉందా అంది అని చిలిపిగా నవ్వుతూ. అన్నీ తెలుసు కూడా ఎందుకు వేషాలేస్తున్నావే, ఒక్కసారి నువ్వు డెలివరీ అవ్వవే, అప్పుడు చెప్తాను నీ సంగతి అని ఉక్రోషంగా అన్నాడు అర్జున్. నువ్వు నన్ను అలా భయపడితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను చెప్తున్నా బావా, సంవత్సరం వరకు ఇక్కడికి రాను కూడా రాను అంది హని. నీకెంతకాలం అక్కడ ఉండాలి అనిపిస్తే ఉండవే, ఎలాగూ తిరిగి తిరిగి నువ్వు నా దగ్గరికే రావాల్సింది, మళ్ళీ ఈ ఇంటికే కదా, అప్పుడైనా నాకు దొరకకపోవు కదా, అప్పుడు చెప్తా నేను నీ సంగతి అని హనిబుగ్గని కసి తీరా కొరికి బెడ్ మీద నుండి లేచాడు అర్జున్. ఆ బావా నొప్పి అని అరిచింది హని. నువ్వు నన్ను రెచ్చగొడుతూ ఉంటే నాకు కూడా నొప్పిగానే ఉందే, నేను అరుస్తున్నానా? నువ్వు కూడా అరవకు, మూసుకొని ఉండవే అని వాళ్ళిద్దరి కోసం డిన్నర్ తీసుకురావడానికి కిందికి వెళ్ళాడు అర్జున్. దొంగ మొహపోడు షాడిస్ లాగా తయారయ్యాడు, ఎలా కొరుకుతున్నాడో చూడు, ఈ ఘాట్లు ఎలా పోవాలి అని తన బుగ్గని తడుముకుంటూ ఉంది హని. అమ్ము, అమ్మ డిన్నర్ రెడీ అయ్యిందా అంటూ హాల్లో ఉన్న విమల గారి దగ్గరికి వెళ్ళాడు అర్జున్. హా రెడీ అయింది నాన్న, మీకోసమే చూస్తున్నాను అన్నారు విమల గారు. నేను కూడా పైనే తింటానమ్మా, ప్లేట్లో పెట్టివు తీసుకెళ్తాను అన్నాడు అర్జున్. అర్జున్ని మళ్ళీ ఇలా మామూలు మనిషిగా చూస్తాం అని ఆవిడ అనుకోలేదు. సంజన చనిపోయాక అసలు అతడు కోలుకుంటాడో లేదో అని చాలా డౌట్ పడేవారు విమలా గారు. కానీ ఆవిడ అనుమానాలు అన్నీ పటాపంచలు చేస్తూ హనీ రావడం రావడమే అతడికి ప్రేమను పంచడమే కాదు, ఏకంగా ఆ ఇంటికి వారసుడినే తీసుకొస్తూ ఆ ఇంట్లో సంతోషాలు అన్నింటినీ నింపేసింది.
పెద్దవాళ్లకు చెప్పకుండా వీళ్ళిద్దరూ తొందరపడ్డారు అనడం తప్ప ఇక అన్నిట్లోనూ చక్కగా ఉంటున్నారు హనీ ఇంకా అర్జున్. వాళ్ళ జీవితాలు కూడా చాలా సంతోషంగా సాగిపోతూ ఉన్నాయి. ఒక్క నిమిషం ఉండు నాన్న, నేను ప్లేట్లో పెట్టుకొస్తాను అని విమలా గారు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. ఆవిడ వెనకాలే వెళ్ళిన అర్జున్, అమ్మా హనీని సింధు వాళ్ళ ఇంటి దగ్గర ఓ నాలుగు రోజులు దింపేసి వస్తానమ్మా అని అన్నాడు. ఎందుకు అర్జున్, హనీ వెళ్తాను అని చెప్పిందా అని అడిగారు విమలా గారు. లేదమ్మా, ఎప్పటికీ అది తన రూమ్లోనే ఉంటుంది కదా, బయటికి కూడా రావడం లేదు, అది చాలా బోర్గా ఫీల్ అవుతుంది అమ్మా. ఒక నాలుగు రోజులు అక్కడే ఉంటే పిల్లలతో గడుపుతుంది కదా, అక్కడైనా కాస్త హుషారుగా ఉంటుంది అని నేనే అనుకుంటున్నాను అని చెప్పాడు అర్జున్. అలాగే నాన్న, అవసరమైతే తనతో నేను కూడా వెళ్తానులే, పిల్లల్ని చూసి కూడా చాలా రోజులవుతుంది అన్నారు విమలా గారు. సరే అత్తాకోడలిద్దరూ రేపు ఈవినింగ్ వరకు రెడీ అయి ఉండండి, నేను ఆఫీస్ నుండి వచ్చాక మీ ఇద్దరిని అక్కడ దింపేసి వస్తాను అన్నాడు అర్జున్. ఇద్దరినీ కాదు, నేను కూడా వెళ్తాను అర్జున్, నా మనవడిని మనవరాల్ని చూసి చాలా రోజులవుతుంది అన్నారు అప్పుడే అక్కడికి వచ్చిన బాలాజీ గారు. మనవడు మనవరాలి కన్నా ముందు మీ కూతురు మీద మీకు బెంగ ఎక్కువైంది అని చెప్పండి అన్నారు విమలా గారు. హా అలాగే అనుకో విమల, నా కూతుర్ని చూడ్డానికే నేను కూడా వెళ్తున్నా అన్నారు బాలాజీ గారు. ఇక అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి హనీని జాగ్రత్తగా కిందికి తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టాడు. మరుసటి రోజు విమలా గారు బాలాజీ గారు కూడా బ్యాక్ సీట్లో కూర్చున్నాక సింధు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యారు అందరూ. అక్కడికి వెళ్ళాక హనీ మెల్లిగా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళింది. వెనకే అర్జున్ కూడా వెళ్ళాడు. ఎంత వద్దు అనుకున్నా కూడా అర్జున్ కళ్ళు సంజన వాళ్ళ ఇంటి వైపే వెళ్తూ ఉన్నాయి. అది చూసిన హనీ అర్జున్ పక్కకి వచ్చి తన చేయి పట్టుకొని మెల్లిగా అతడిని లోపలికి తీసుకుని వెళ్ళింది. కూతుర్ని చూసి శాంతి వినోద్ గారు చాలా సంబరపడ్డారు. అసలు పెళ్ళి అయిన దగ్గర నుండి ఇక్కడికి రాలేదు హనీ. అసలు అర్జున్ని వదిలి వస్తుందో రాదో అనుకొని భయపడ్డారు. కానీ ఇలా వచ్చేసరికి వాళ్ళకి చాలా సంతోషంగా అనిపించింది. ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది కదా, కడుపుతో ఉన్న కూతురికి సేవలు చేసుకోవాలి అని. వినయ్ కూడా చెల్లిని అర్జున్ని అలా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సంజన లేకుండా అర్జున్ ఏమైపోతాడు అని, ఇటు అర్జున్ లేకుండా హనీ ఏమైపోతుందో అని అతడు చాలా బాధకే గురయ్యాడు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ ఇలా సంతోషంగా హ్యాపీగా ఉండడంతో వినయ్కి కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఏంట్రా ఇటువైపు రావడమే మానేశావు, అల్లుడిని కోడల్ని చూడ్డానికి కూడా రావడం లేదు అన్నాడు వినయ్ అర్జున్ని చూసి.
అక్కడ నీ చెల్లిని చూసుకోవడానికే టైం అయిపోతుంది, ఇంకా ఎప్పుడు రావాలరా అంటూ సంవత్సరం దాటిన మేనకోడల్ని ఎత్తుకొని మురిసిపోయాడు అర్జున్. రెండు పళ్ళు వచ్చాయేమో, అది అర్జున్ని చూసి బోసి నవ్వులు నవ్వుతూ ఉంది. మామా అంటూ అక్కీ కూడా వచ్చి అర్జున్ ఒడిలో సెటిల్ అయ్యాడు. అక్కీ బాబుకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్, చక్కగా స్కూల్కి కూడా వెళ్తున్నాడు. అక్కీ బంగారం స్కూల్కి వెళ్ళొచ్చావా అని అడిగింది హనీ. హా ఇప్పుడే వచ్చానత్తా అంటూ హనీ కడుపు మీద చేయి వేసి, నీ కడుపులో ఉన్న బేబీ ఎప్పుడు బయటకు వస్తుంది అని అడిగాడు చాలా క్యూట్గా. ఇంకా టైం ఉందిలేరా అంది హనీ. అవునా, ఎందుకురా అలా అడుగుతున్నావు అని అంది హనీ. మరేమో నేను చెల్లితో ఆడుకుంటే నన్ను ఊరికే కొడుతుంది, ఆ రెండు పళ్ళతో నన్ను కొరుకుతుందత్తా, అందుకే నీ బేబీ వచ్చిందనుకో తనతోనే ఆడుకుంటాను నేను అన్నాడు వాడు బుద్ధిగా. హా చెల్లి కొడుతుంది అని ఈ బేబీ కావాలా నీకు అని వాడిని ముద్దు చేసి అందరితో కాసేపు హ్యాపీగా మాట్లాడేసింది హనీ. హలో హనీ మేడం, చాలాసేపు నుండి కూర్చొనే ఉన్నారు మీరు, కాసేపు రెస్ట్ తీసుకో వెళ్ళి, అన్నయ్య తనని రూమ్కి తీసుకెళ్ళు అంది సింధు. అలాగేరా అమ్మ, తనకి రూమ్కి జ్యూస్కి జ్యూస్ పంపించు అని హనీని మెల్లిగా లేపి తనని రూమ్కి తీసుకువెళ్ళాడు అర్జున్. అబ్బా ఇక్కడికొచ్చాక కూడా నన్ను వదలవా, జ్యూస్ జ్యూస్ అని చంపుతున్నావు, కాసేపు అయ్యాక తాగుతాను కదా అంది హనీ బుంగమూతి పెట్టుకొని. నువ్వు ఇలానే వేషాలు వెయ్, లోపల బేబీ వెయిట్ తక్కువగా ఉండాలి, ఈసారి స్కానింగ్లో తెలుస్తుంది కదా, అప్పుడు చెప్తాను నీ సంగతి. ఏది తినమన్నా తాగమన్నా ఇలానే చేస్తున్నావు, ఇప్పుడేమననే నేను నిన్ను, డెలివరీ అవ్వని అప్పుడు చెప్తాను అన్నాడు అర్జున్ సీరియస్గా. ఏం కాదు నా బేబీ బాగానే ఉంటుంది అంది హనీ. అది చెప్పాల్సింది నువ్వు కాదే మెంటల్, డాక్టర్ చెప్పాలి అంటూ ఆ డ్రెస్ తీయవే, ఫ్రీగా ఉండదు, నైటీ వేసుకుందు గాని అన్నాడు అర్జున్. అలాగే అంటూ తన బ్యాగ్ ఓపెన్ చేసి అందులో నుండి నైటీ తీసుకొని అలా బెడ్ మీద వాలింది హనీ. హనీ పాదాలన్నీ వాచి ఉబ్బుగా కనబడడంతో అర్జున్ ఆయిల్ తీసి హనీ పాదాలకి మసాజ్ చేయడం మొదలుపెట్టాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.